కర్నూలు జిల్లా మంత్రాలయం శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా కల్లకుంట చిలకలడోన గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ పేదలందరికీ ఇంటి వద్దకే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగనన్నదే అని తెలిపారు. అలాగే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించాలని, పదమూడవ తేదీన జరగబోవు ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఒకటి, ఎంపీకి మరొకటి, ఎమ్మెల్యేకి ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు భీమిరెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, జగన్నాథ్ రెడ్డి, రమాకాంత్ రెడ్డి, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వేల నాలుగులో ఉన్నప్పుడు అప్పుడు పరిస్థితి వర్షాలు బాగా వచ్చాయి, అలాగే నీళ్ళ ఇబ్బంది లేకుండా ఉంది, రైతులు రుణమాఫీ చేశాడు, ఆరోగ్యశ్రీ ఇచ్చాడు, మీ పిల్లల ఫీజు రిమెంట్ ఇచ్చాడు. అలాంటి కుమారుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నవరత్నాలు వచ్చాయి. అందరికీ మీ పిల్లలు చదువుకోవాలి, బాగుండాలని అమ్మఒడి పదమూడు వేలు వేయడం జరిగింది. మీ పిల్లలకు మూడు జతల బట్టలు, బూట్లు, పుస్తకాలు ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుంది. రోజు ఒక భోజనం కూడా పెట్టడం జరుగుతుంది స్కూల్లో. అలాగే చేయూత పద్దెనిమిది ఏళ్ళ నలభై ఐదు ఏళ్ళ దాటిన వాళ్ళకు పద్దెనిమిది వేల ఏడు వందలు కూడా వస్తుంది. అలాగే పెన్షన్లు అవ్వ తాతలు కూడా మూడున్నర వేలు పెంచడం జరిగింది. అన్ని రకాలుగా మళ్ళీ రైతులకు కూడా పదమూడు వేలు సరిపోదు ఎరువులు కానీ ఆలోచనతో మళ్ళా నాలుగు వేలు ఏదో పెంచడం కూడా జరిగింది. ఇవన్నీ మీకోసమే చేయాలని ఆలోచన చేసే వ్యక్తి మాట తప్పలేదు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ చేస్తా అన్నాడు, ఏ ఒక్కరికి రుణమాఫీ చేయలే. డాక్టర్ రుణమాఫీ చేస్తా అన్నాడు, ఏ ఒక్కటి చేయలే. ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి. ఎవరు పని చేయగల వ్యక్తి, ఎవరు పని చేసేవాళ్ళు అనేది కూడా ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకుని ఓటేయాల్సిన అవసరం వచ్చింది. మీ ఓటు అంటే ఏదో పనికిరాదు అనుకోవద్దండి. మీ ఓటు వాల్యూ అంటే దానికి ఎంతో ఇంపార్టెంట్ ఉంటుంది అనమాట. మంచి మెజార్టీ రెండు వేల నాలుగులో ఇచ్చారు, ఒకసారి గుర్తుందే? అన్ని మీ నాయకులంతా కలిసి ఒకటే చేశారు. ఈ రోజు కూడా నాయకులంతా ఒకటైపోయారు. బీసీలు అయితే, మీ ఎస్సీలు అయితే, ఓసీలు అయితే, మైనార్టీ అందరూ కలిశారు. మీరు కూడా ఇరవై రెండు వేల నాలుగు ఇచ్చారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళా అదే పద్ధతి తప్పకుండా ఇస్తారని నమ్మకం ఉంది కళ్యాకుంట గ్రామం మీద. ప్రతి ఒక్కరూ చేతే జోడించి కోరుతున్నా, తప్పకుండా మీరు అందరూ తప్పకుండా సాయం చేయాలని కోరుతూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.